అందరికీ నమస్కారం. పద్యసౌరభం ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం అనంతామాత్యుని ఛందోదర్పణం ప్రథమాశ్వాసంలోని గణ ప్రకరణానికి సంబంధించిన పద్యాలు మరియు వాటి యొక్క విశేషాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రథమాశ్వాసంలోని గణప్రకరణానికి సంబంధించిన లఘువులు, గురువులు, గణాలు ఇత్యాది విషయాలన్నింటినీ బోర్డ్ ఎక్స్ప్లెనేషన్ ద్వారా మరో వీడియోలో ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, గమనించగలరు. పరగు కవిత గద్య పద్యంబులన పాదకల్పనంబు వలదు గద్యమునకు పాదనియతి నొప్పు పద్యంబులు అవియు వృత్తములు జాతులనగనమరు కృష్ణ. కవిత్వము రెండు రకాలు, గద్యము, పద్యము. అందులో పాదనియమము లేనిది గద్యము, పాదనియమము ఉన్నది పద్యము. ఈ పద్యాలు రెండు రకాలు, ఒకటి వృత్తాలు, మరొకటి జాతులు. వృత్తంబులు గణబద్ధములుత్తమమగు జాతులెల్లనునరగ మాత్రాయాత్తంబులు లఘువగు పురుషోత్తమ ఒక మాత్ర గురువునొదవు ద్విమాత్రన్. ఇందులో పద్యాలు రెండు విధాలు, వృత్తాలు, జాతులు. వృత్తాలన్నీ కూడా గణబద్ధాలు, జాతులన్నీ కూడా మాత్రాబద్ధాలు. ఒక మాత్రను లఘువని, రెండు మాత్రలను గురువు అని చెప్తాము. ఏవి లఘువులు ఏవి గురువులు అంటే వివిధముగ జాపి పలికెడు నవియును మరియూది పలుకు నవియును గురువుల్ భువి నిలిపి పలుకు వర్ణములవి ఎల్లను లఘువులయ్య నంబుధిశయనా. చాపి పలికేవి అంటే దీర్ఘాక్షరాలు, అలాగే ఊది పలికేవి అంటే ద్విత్వాక్షరాలకి సంయుక్తాక్షరాలకి ముందుండేవి. ఉదాహరణకి చక్రము అన్న పదంలో చక్ ర ము అని పలుకుతాము కాబట్టి చక్ అనేది ఊది పలకడం. అట్లా దీర్ఘాక్షరాలు రామ అన్నప్పుడు రా దీర్ఘము, దీర్ఘాక్షరాలు ద్విత్వ సంయుక్తాక్షరాలకు ముందుండి ఊది పలికేటువంటి అక్షరాలు, సున్నా విసర్గలతో కూడేటువంటి అక్షరాలు గురువులు. ఇవి కాకుండా హ్రస్వాక్షరాలన్నీ కూడా లఘువులు. ఈ గురువుకు లఘువుకు సంజ్ఞలేంటి అంటే గురువమరునూర్ధ్వపుండ్రము ధరించిన రీతి లఘువు ధనరును హరి యొక్కరుడ పరతత్వమనుచును సురుచిరముగ జుట్టి వ్రేల చూపిన మార్కిన్. గురువును ఇంగ్లీష్ అక్షరమైన యూతో, లఘువును ఇంగ్లీష్ అక్షరమైన ఐతో సూచిస్తాము. అయితే ఇవి యుఐ అని ఇప్పుడు చెప్పుకుంటున్నాం, కానీ దీనికి నియమబద్ధమైన సంజ్ఞల్ని ఇందులో అనంతామాత్యుడు తెలియజేశాడు. గురువును ఊర్ధ్వపుండ్రముతో అంటే వైష్ణవులు ధరించేటువంటి యు ఆకారంలో ఉండే నామంతోనూ, అలాగే లఘువును పరతత్వము ఒక్కడే అని చెప్పే ఒకే నామము నిలువుగా పెట్టుకునే ఒక నామంతో సూచించడం జరుగుతుంది అని. ఈ గురువు లఘువు రెండు కలిస్తే మూడు నామాలుగా ఉంటుంది అనేది మనము అంతరార్థం చేసుకోవచ్చు. దీన్ని దీన్ని బట్టి ఆయన యొక్క వైష్ణవ భక్తి ఈ పద్యంలో ప్రస్ఫుటమవుతుంది. గోవింద ప్రభుడనినన్ కోవిదులవి మూడు మూడు గురులఘువులుగా భావింతురు గురులఘువులు మోవగ మూడేసి నిక్కము గగనములగున్. గోవింద ప్రభుడు, గో దీర్ఘము, విం సున్నాతో కూడింది, ద ప్రభు అనే అక్షరానికి ప్ర అనే అక్షరం సంయుక్తం కాబట్టి దాని ముందుంది కావున ద గురువు. గో విం ద ఈ మూడు కూడా గురువులు, ప్ర భు డు ఈ మూడు కూడా లఘువులు అని ఇక్కడ లఘు గురువుల గుర్తింపును ఈ పద్యంలో తెలియజేశాడు. సమగణాలు, ఈ అష్టగణాలనే సమగణాలంటారు. సాధారణంగా మనము వ్యవహారంలో యమాతారాజ బాణసలగం అనే సూత్రాన్ని ఆధారంగా చేసుకొని ఈ సమగణాలని నేర్చుకుంటాం. దాన్ని ఇందులో అనంతామాత్యుడు భజన సమయ రతగణములు భజన సమయ రతములై సభక్తికమతిం పంకజనాభునహర్నిశమును భజించు దిక్పాలగణ విభాతి దనర్చున్. భజన సమయ రథ అనే ఈ ఎనిమిది గణాల గురించి చెప్తున్నాడు. గురులఘువులోలి మూడేసి కూడిన మనలు ఆది మధ్యావసానంబులందు గురువులొంద భజసలు లఘువులట్లొందయరతలనగా అయ్యష్ట గణములొప్పును ముకుంద. గురువు లఘువులు మూడు మూడు ఉంటే మనలు మూడు గురువులు మగనము, మూడు లఘువులు నగనము. అలాగే ఆది మధ్య అవసానంబులందు గురువులొంద భజసలు, భ ఆది గురువు, జ మధ్య గురువు, స అంత్యగురువు. లఘువులట్లొంద ఎరతలు, ల అనేది ఆది లఘువు, ర మధ్య లఘువు, త అంత్య లఘువు. ఈ విధంగా ఎనిమిది గణాలుంటాయి. అవే యమాతారాజ బాణసలు. చనుమగనము శ్రీనాథ అనిన ముకుందాయనంగ యగనము రగనంబన నొప్పు మాధవాయన ఒనరగ వైకుంఠయనగ ఒగిదగనమగున్. భగనమగు విష్ణుడనగా సగణితముగ జగనమగును మురారియనంగా నగనము విభుడని పలికిన సగనము వరదాయనంగ సత్కృతులందన్.
ఎందుకు వీటిని సమగణాలు అంటున్నాము? మూడు అక్షరాలతో ప్రతి గణము మూడు అక్షరాలతో ఉంటుంది కాబట్టి వీటిని సమగణాలు అని చెప్పడం జరుగుతుంది. ఆ గణాలను వాటి ఉదాహరణలను ఈ పద్యంలో తెలియజేస్తున్నాడు. తరువాత సూర్యగణాల గురించి, రెండక్షరాల గణాల గురించి తెలియజేస్తూ గురువును లఘువును లఘువును గురువును హవలగును గలలు గురులఘు సంజ్ఞల్ వరుసను గగలల గణముల కరయగ వర్ణములు ద్విగుణమయ్యొప్పు హరి. హగనము గురువు లఘువు, వగనము లఘువు గురువు, రెండు గురువులు అయితే గగ, రెండు లఘువులు అయితే లల. ఇవి రెండక్షరాల గణాలు. వీటికి కూడా చక్కని ఉదాహరణలను ఇస్తున్నాడు. శౌర్యనిన హగనంబగు చేరి హరియనగనుల్లసిల్లును వగనంబు ఆరయ కృష్ణాయని నను దారుని గగమన్రు లలముదా హరియని నన్. శౌరి హగనము, హరీ వగనము, కృష్ణా గగ, హరి లల. అలాగే ఇంకా మిగతా గణాలను ఎట్లా గుర్తించాలి అని చెప్పడానికి చక్కని సీసపద్యంలో కమలనాభానగంబు కమటరూప నహ అసురాంతకనాగ సలల అద్రిధర బలంబు భద్రయశాయన్న భగురు అంభోజాక్షమగన లఘువు భువనేశ్వరాయన్న సవ మఘ విద్వేషి సహము పీతాంబర సంజ్ఞతలము కైటభారిరలంబు గజవరదాయన్న నవ మహిషయన నలలమయ్యే రగన గురువు దేవరాజాయనంగ పద్మావతీయనంగ తగన గురువు నరహరీయనంగ నరహరి నరసింహ నాగనొప్పు నగము నలము సలము. ఇలా దేవవాచక పదాలు ఒక్కొక్క పదము ఏ రకంగా ఘనంగా మనము దాన్ని గుర్తించవచ్చు అనే అంశాలని ఈ సీసపద్యంలో తెలియజేశాడు. అంటే ఇది ఒక రకమైన ప్రాక్టీస్ కోసం, వీటిని జ్ఞప్తికి చేయడం వల్ల ఇది ఫలానా గణం అవుతుందని నేర్చుకోవడం కోసం దైవ సంబంధ నామవాచకాలన్నింటినీ గణాలుగా దీంట్లో తెలియజెప్పడం జరిగింది. గణాలు మూడు రకాలు: సూర్యగణాలు, ఇంద్రగణాలు, చంద్రగణాలు. ఈ మూడు కూడా మాత్రగణాలు. ఈ మూడింటితో పాటు మనకు సమగణాలు, అష్టగణాలైనటువంటి యమాతారాజ బాణస అనేటువంటి సమగణాలు ఇవి ఉన్నాయి. ఇక్కడ ఇంద్రచంద్రాది గణభేదాల గురించి చెప్తూ ద్వి త్రి చతుర్గురుభవముల దాత్రీధర రెండు మడప తక్కిన గణముల్ మిత్రేంద్రు చంద్రులనజను మాత్రాదిగణంబు మొదల మాత్రలిడంగన్. ఇది కొంచెం సంక్లిష్టం. ద్వి త్రి చతుర్గురుభవముల, ద్వి అంటే రెండు, త్రి మూడు, చతుర్ అంటే నాలుగు. రెండు గురువులతో, మూడు గురువులతో, నాలుగు గురువులతో మనము ప్రస్తారం చేసినప్పుడు ఆ ప్రస్తారం చేసినప్పుడు వరుస క్రమం ఏర్పడుతుంది. రెండు గురువులతో ప్రస్తారం చేస్తే నాలుగు, మూడు గురువులతో చేసినప్పుడు నాలుగు గురువులతో చేసినప్పుడు పదహారు రకాల వరుస క్రమాలు ఏర్పడతాయి.
ఎనిమిది.
అట్లా ఏర్పడ్డప్పుడు ప్రతి దాంట్లో మొదటి రెండింటిని విడిచిపెట్టి తర్వాత మిగిలిన వాటిలో మిగిలిన వాటిలో లఘువుతో మొదలయ్యే వరుసకు ముందు లఘువు చేర్చాలి. లఘువుతో మొదలయ్యే వరుసకు ముందు లఘువు చేర్చాలి. అట్లా చేర్చినప్పుడు రెండవ ప్రస్తారంతో మొదలయ్యేవి సూర్యగణాలు, మూడవ ప్రస్తారంతో వచ్చేవి ఇంద్రగణాలు, నాలుగవ ప్రస్తారంతో వచ్చేవి చంద్రగణాలు ఏర్పడతాయి. గల నగనములినుడు ఇంద్రుడు నలనగ సలభరతలు ఇంక నగగ నహ సలాభల భగురు మలగు సవ సహ తలరల నవ నలలరగురు తగలిందుడజా. ఇందులో సూర్యగణాలను, ఇంద్రగణాలను, చంద్రగణాలను ఇందులో వ్యక్తం చేశాడు. ఒక్క నెలవున నెనిమిది ఒకట నాలుగు వెండి లఘువెక్కినవి నాలుగు వీనిలోన అగన పునరుక్తిదొక్కటి డిగియనౌల దొంతి పదునాలుగు నిరువది తొమ్మిదింట. ముఖ్యమైన ఇరవై తొమ్మిది గణాల గురించి ఈ పద్యంలో మనకు వ్యక్తం చేస్తున్నాడు. రెండు గురువుల ప్రస్తారంలో వచ్చిన గణాలు నాలుగు, మూడు గురువుల ప్రస్తారంలో వచ్చిన గణాలు ఎనిమిది, నాలుగు ఎనిమిది పన్నెండు. వీటిని సూర్యగణాలుగా ఇంద్రగణాలుగా ఉత్పాదనం చేసినప్పుడు లఘువులతో మొదలయ్యే వరుసకు ముందు లఘువు చేర్చడం వల్ల వచ్చిన గణాలు నాలుగు, మొత్తంగా పదహారు. ఈ పదహారులో నగణం సహజంగా సమగణాల్లో ఉంటుంది, అలాగే సూర్యగణంగా కూడా ఏర్పడుతుంది. కాబట్టి అది పునరుక్తి కావడం వల్ల ఒకటిని తొలగిస్తే మిగిలినవి పదిహేను. వీటికి చంద్రగణాలు పద్నాలుగు కలిపితే మొత్తం ఇరవై తొమ్మిది. ఇవి ముఖ్యమైన గణాలుగా చెప్పడం జరిగింది. అలాగే గణాల్ని ఎట్లా మార్పుకు గురవుతాయని తెలియజేస్తూ మొగిలులు నలమగునిటులన్ నగనము సగనమగునిటుల నంగుని తండ్రి తగనము పాలులనంగా భగనము వాకిల్లు భలము వాకిలులనగన్. మొగిళ్ళు జగనము, ఇందులో సంయుక్తాక్షరాన్ని తీసేస్తే మొగిలులు నలము అవుతుంది. అట్లాగే మిగిలినవి కూడా. ఈ గణాలు ఏవైతే మనం ఇంతకుముందు చెప్పుకున్నామో సమగణాలు, యా, మా, త, ర, జ, బ, న, స అనే ఈ ఎనిమిది గణాలు, ఈ గణాలను ఉపయోగించడం వల్ల వచ్చేటువంటి ఫలితాలు, ఈ గణాలకు అధిదేవతలుగా ఎవరున్నారు అనే అంశాల్ని ఈ పద్యాల్లో తెలియజేస్తున్నాడు. ముందుగా గణఫలాలు. నవ్య సుఖప్రదాయి భగనంబు జకారము రుక్ప్రదంబగున్ ద్రవ్యము జేయునా లయకరంబు సకారము మాశుభంబు యా దివ్య సువర్ణకారి వెతదెచ్చును రేఫ విభూతినిచ్చునుదా కావ్యములందు నాదినిడ కర్తకు భర్తకు నంబుజోధరా కర్తకు భర్తకు నంబుజోదరా. నవ్య సుఖప్రదాయి భగనము, భగనము సుఖాన్నిస్తుంది. జకారము రుక్ప్రదంబగున్ జగనము రోగాల్నిస్తుంది. ద్రవ్యము జేయునా నగనము సంపదనిస్తుంది. లయకరంబు సకారము సగనము లయం చేస్తుంది. మగనము మా శుభంబు మగనము శుభాన్నిస్తుంది. అందుకే మనకు కావ్యాలన్నీ కూడా మగనంతో ప్రారంభమవుతాయి. నన్నయ్య మహాభారతం నుండి మొదలు పెట్టుకుంటే చాలా వరకు కావ్యాలు శార్దూలపు ఛందస్సుతో మసజసతతగా అనే గణాల వరుసతో ప్రారంభమవుతాయి. మగనం ఎప్పుడు శుభము. యగనం యా దివ్య సువర్ణకారి యగనము బంగారాన్నిస్తుంది. వెతదెచ్చును రేఫ, రేఫ అంటే రగనము, రగనము కష్టాలనిస్తుంది. విభూతినిచ్చును దాన్ తా తగనము విభూతినిస్తుంది. విభూతి అంటే సంపద, ఐశ్వర్యం, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఇలా ఒక్కొక్క గణము మనము కృత్యాదిలో కావ్యాన్ని ప్రారంభించేటప్పుడు గణాల్ని వాడుతుంటే ఏ గణము వాడితే ఎలాంటి ఫలితం వస్తుంది అనేది ఇక్కడ గణఫలాల్ని, ఇక్కడ గణం యొక్క ఫలితాల్ని తెలియజేశాడు. అలాగే ఒక్కొక్క గణానికి ఒక్కొక్క అధిదేవత ఉంటుంది. ఆ అధిదేవత గురించి తెలియజేస్తూ భగనము నేలు చందురుడు భానుడు తాజగనంబు నేలు తా నగనము నేలు నిర్జరగనంబు సమీరనుడేలు నెప్పుడున్ సగనము ఉర్వియేలు మగనంబునొగి న్యగనంబు తోయమున్ రగనము పావకుండు తగనము నభంబును నేలు కేశవా. భగనాన్ని చంద్రుడు, జగనాన్ని సూర్యుడు, నగనాన్ని దేవతలు, నిర్జరగణాలు అంటే దేవతలు, సగనాన్ని సమీరణుడు అంటే వాయువు, మగనాన్ని భూమి, యగనాన్ని నీరు జలము, రగనాన్ని అగ్ని, తగనాన్ని ఆకాశము పాలిస్తుంది. ఇవన్నీ ఈ దేవతలందరూ కూడా ఈ ఎనిమిది గణాలకు అధిదేవతలుగా ఉంటారు అని తెలియజేస్తున్నాడు. ఇలా ప్రతి గణాన్ని కావ్యాదిలో ప్రా ఉపయోగించడం వల్ల వచ్చే ఫలితము, అలాగే ఆ గణానికి అధిదేవతగా ఎవరున్నారనే విషయాన్ని దీంట్లో చెప్పాడు.
పురశరరసగిరిరుద్రుల నరయన్ అకచట తపలిడుట అనుచితం అయ్యక్షరములును రసభజంబులు పరిహరణీయంబులాది పంకజనాభా. పురాలు త్రిపురాలు మూడు, శరాలు పంచశరాలు ఐదు, రసాలు ఆరు రసాలు షడ్రుచులు, గిరులు ఏడు కురప ఏడు కులపర్వతాలు, రుద్రులు ఏకాదశ రుద్రులు పదకొండు. ఈ మూడు ఐదు ఆరు ఏడు పదకొండు అనే శబ్దాలను ఈ చెప్పేటువంటి స్థానాల్లో మొదటి అక్షరంగా ఆ క చ ట త ప అనే అక్షరాలను ప్రయోగించకూడదు. ఈ అక్షరాలతో ఇంతకుముందు చెప్పిన సంఖ్యలతో కావ్యాన్ని కానీ పద్యం యొక్క మొదటి పాదాన్ని కానీ ప్రారంభించకూడదు. అట్లాగే గణాల విషయానికి వస్తే రగనము, సగనము, భగనము, జగనము అనే ఈ నాలుగు గణాలతో కూడా ఈ నాలుగు గణాలు వచ్చే విధంగా పద్యాన్ని ప్రారంభించరాదు అని. మొదలను కఖజలు చచడలు దధలును భయశక్షసలు తగవు పవర్ణాస్పదములుగాకుండిన మేలొదవించును స్వరములెల్ల ఉత్సవకారుల్. కాఖ జ చ డ ద బ య శ క్ష ష స అనే అక్షరాల్ని ఎప్పుడూ కూడా కావ్యానికి మొదట ప్రయోగించకూడదు. అలా కాకుండా అచ్చులకు ఎట్లాంటి నిషేధము లేదు. అచ్చులన్నీ కూడా ఉత్సవకారులు. స్వరములు అంటే స్వయంగా ప్రకాశించేటువంటి అక్షరాలైన స్వరాలు అచ్చులకు ఇట్లాంటి నిషేధమేమీ లేదు అని. మొదల సబంబులు రెండును గదిసిన విభవంబు తబస ఘన సంగతి యొప్పదు రయముల నదిక శుభంబొదవును భయములను హాని నొందు నృసింహ. కావ్యాదిలో సగనము భగనము ఈ రెండూ ప్రయోగిస్తే చాలా మంచి జరుగుతుంది. అలాగే తగనము భగనము సగనము ఇవి మూడు వరుసగా ఎప్పుడూ కూడా కావ్యం మొదట్లో ప్రయోగించకూడదు. రగనము అలాగే యగనము ఇవి రెండు ప్రయోగిస్తే శుభం పొందుతారు. భగనము యగనము వరుసగా ప్రయోగిస్తే హాని కలుగుతుంది అనేది గణాలను కావ్యంలో ఎట్లా ప్రయోగించాలనేది ఇందులో చెప్తున్నాడు. ఒనరగ శుభవాచకములు ఘనతరమగు దేవవాచకంబులునై పేర్చిన గణములు వర్ణంబులు అనింద్యములు కృతుల మొదల అహిపతి శయనా.
కావ్యము మొదట్లో శుభవాచకాలు, దేవవాచకాలతో కావ్యాన్ని ప్రారంభిస్తే అది అనింద్యం, అంటే నిందించరానిది, నిందించడానికి వీలు లేనిది అని తెలియజేస్తూ కావ్యము మొదట ఎలాంటి గణాలు ప్రయోగించాలి అనేది దీంట్లో చెప్తున్నాడు. ఈ విధంగా మొదటి ఆశ్వాసము గణప్రకరణంలో లఘువులు, గురువులు, గణాలు, ఆ గణాల్లోని రకాలు ఇత్యాది అంశాలను ఇందులో వివరించడం జరిగింది. ఇంతవరకు చెప్పుకున్న అనంతామాత్యుని ఛందోదర్పణం ప్రథమాశ్వాసం గణప్రకరణంలోని పద్యాలకు సంబంధించిన విషయాలని విశ్లేషణాత్మకంగా బోర్డు పైన వివరించడం జరిగింది. అది మరో వీడియోలో ఉంది, గమనించగలరు. తరువాత అనంతామాత్యుని ఛందోదర్పణం ప్రథమాశ్వాసం ప్రాస ప్రకరణంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం. మీ పద్య సౌరభం.